నమస్తే, నేను మానస. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనకున్న ఆధ్యాత్మికమైన సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, sun spiritual foundation founder Vikramaditya గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, చాలా మంది వీధిపోటు వీధిపోటు ఉంది, అందువల్ల ఇలా జరిగింది, అందువల్ల అలా జరిగింది అని చెప్పి చాలా మంది భయపడుతూ ఉంటారు, చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు వీధిపోటు గురించి. అసలు వీధిపోటు అంటే ఏంటి? ఎన్ని రకాల వీధిపోట్లు ఉన్నాయి?
మంచి ప్రశ్న అమ్మా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వాస్తు మీద విపరీతమైనటువంటి శ్రద్ధ పెరిగి ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. అంటే వీధిపోట్లు అనగానే మనం అంటే ఇల్లు కట్టుకోవడానికి స్థానాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు దారి, నడక దారి ఉంటుంది మనకి. అంటే ఇప్పుడు జంక్షన్స్ ఉంటాయి కదా, నాలుగు రోడ్ల కూడలి.
అవును,
మీరు అక్కడ రోడ్డు మధ్యలో నిలబడ్డారు అనుకోండి, రోడ్డు మధ్యలో నిలబడితే ఏదో ఒక పక్క ఏదో ఒక వీధికి ఎదురుగుండా నిలబడ్డారు అనుకోండి, అటుగా వస్తున్నటువంటి వాహనం నుంచి మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా?
చెడే జరుగుతుంది, అడ్డంగా ఉన్నాం కాబట్టి.
ఎందుకని ఏమవుతుంది? సహజంగా ఏంటంటే ఒక వ్యవస్థ ఏర్పడుతున్నప్పుడు, సైట్లు తీసుకుంటున్నప్పుడు, ఇల్లు కట్టుకోవడానికి నివాసయోగ్యమైనటువంటి గృహం నిర్మించుకుంటున్నప్పుడు ప్రమాణాలు చాలా చూసుకోవాలి. అస్తవ్యస్తంగా సై స్థలాల యొక్క సైజులు పెంచుకుంటూ వెళ్ళిపోయి ఆక్రమణ జరుగుతూ ఉంటాయి.
అవును
అంటే రోడ్డు మధ్యలో నుంచుంటే మనిషికి ఎంత ప్రమాదమో, రోడ్డుకి ఎదురుగుండా ఉంటే అది ఏ వీధైనా మనకి ప్రమాదమేగా. ఒక బ్రేకులు ఫెయిల్ అయినటువంటి వాహనం వస్తుందమ్మా, అది దేనికైనా ప్రమాదం అనుకో. అంటే వీధికి మధ్యలో ఉంది, సడన్గా మామూలుగా అంటే రోడ్లు ఎలా ఉంటాయి, స్ట్రైట్గా పొడుగ్గా ఉంటాయి, టర్నింగ్ ఉంటే టర్నింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అందులో ప్రధానంగా రోడ్డును ఆక్రమించి కొంచెం ఎదరికొస్తే ఒక్కొక్కసారి సడన్గా రోడ్డు మీదకు ఉండడం వల్ల యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా ఉంది.
అవును.
ఇది భౌతికంగా భౌతికమైనటువంటి యంత్ర సామగ్రితో జరిగేటువంటి ఇబ్బంది. ఇది కాకుండా అభౌతికంగా శక్తి తరంగాలు అని ఉంటాయి మనకి భూమిలో, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, భూ అయస్కాంత తరంగాలు. అవి తూర్పు నుంచి పడమరకి, ఉత్తరం నుంచి దక్షిణానికి ట్రావెల్ అవుతూ ఉంటాయి.
అవును.
మనకంటే నార్త్ పోలు, సౌత్ పోలు. ఈ ఈ ట్రావెలింగ్ ఎలా జరుగుతుందంటే మనకి ఇంట్లో మన మనం తీసుకున్నటువంటి వాస్తుపరంగా తీసుకున్నటువంటి ఇంట్లో ఈశాన్యం మనం అంటే మనం సింహద్వారం ప్రధానంగా పెట్టుకుంటాం. ఎక్కువగా అందరూ కూడా తూర్పు సింహద్వారాలు, ఉత్తర సింహద్వారాలు పెట్టుకుని మిగతావన్నీ బ్లాక్ చేసి పెడతారు. అలా వచ్చినప్పుడు ఎనర్జీ లోపల స్టోర్ అయి ఉండి మన జీవనానికి ఉపయుక్తకరంగా ఉంటుంది. ఇది ప్రధానం. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఏంటంటే, ఇవి నైరుతి అనగానే నిరృతి, రాక్షస స్థానము అని అంటారు.
అక్కడ అక్కడికి వీధికి ఎదురుగుండా ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది పడమర నైరుతి వీధిపోటు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అది ఆ వ్యక్తికి కావచ్చు, ఆ ఇంటికి కావచ్చు, ఆ వ్యక్తి అందులో ఉంటున్నటువంటి యజమానికి కావచ్చు. ఎలా అంటే దీంట్లోంచి ఇక్కడ వీధి తాలూకు ఎనర్జీ ఆ ఇంటి యజమాని మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఎలక్ట్రోమాగ్నెటిక్ యొక్క స్థితిగతులు ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి అందరి మీద దాని ప్రభావం అధికంగా ఉంటుంది. అంటే వీధి తగలడం వల్ల వేవ్స్ ఎక్కువ వీక్ అయిపోయి మనిషి బలహీనపడిపోయి ఆ ఇంటి యజమాని వ్యసనాలకి బానిసవ్వే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే మ్యాగ్నెటిక్ అయస్కాంత తరంగాలు మన మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆ ఇంటికి వీధి తగులుతుంది అనగానే దాని ఫ్లో ఎక్కువ ఉంది అని అర్థం. అలాగే దక్షిణ నైరుతి కూడా వీధి నుంచి వచ్చేటువంటి వేవ్స్ తరంగాలు ఏవైతున్నాయో అవి కూడా మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తాయి ఇంటి యజమాని మీద. ఇక తూర్పు ఆగ్నేయం వచ్చేటువంటి వీధి నుంచి వచ్చేటువంటి రేస్ కిరణాలు కూడా ఆ ఇంట్లో స్త్రీల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే ఫెమినిన్ నెగిటివ్ ఎనర్జీ అనొచ్చు. ఇక్కడ మెన్ నెగిటివ్ ఎనర్జీగా, నెగిటివ్ అయస్కాంత తరంగాలుగా.
ఓకే.
అలాగే ఉత్తర వాయువ్యం నుంచి వచ్చేటువంటి వీధి నుంచి వచ్చేటువంటి తరంగాలు, దీన్ని మనం చైల్డ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, పిల్లల మీద బుద్ధి కుశలత మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని ఎన్ని వీధి పోట్లు వచ్చినాయి? దక్షిణం ఒకటి, పడమర నైరుతి ఒకటి వచ్చింది.
అవును.
అలాగే తూర్పు ఆగ్నేయం ఒకటి వచ్చింది, మూడు ఉత్తర వాయువ్యం ఒకటి వచ్చింది. నాలుగు వీధిపోట్లు చెడ్డవి. అంటే చెడ్డవి అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యొక్క స్థితిగతులు ప్రభావవంతంగా ఉంటాయి, నె నకారాత్మక శక్తి నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటాయి.